Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఈ సీక్రెట్ మసాలాతోటి బజ్జీలు చేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ చల్లటి వాతావరణంలో ఇలా వేడి వేడిగా బజ్జీలు ఇంట్లోనే చేసుకొని తినండి. బయట కొనుక్కునే పని లేకుండా టేస్టీగా సింపుల్గా చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోండి. అలానే పావు కప్పు వరిపిండి వేసుకోండి. వరిపిండి వేసుకోవడం వల్ల బజ్జీలు మరీ మెత్తగా లేకుండా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని జల్లించుకోవడం వల్ల మనకి ఉండలేమి లేకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సోడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, అలానే హాఫ్ టీ స్పూన్ వాము చేతిలోకి వేసుకుని ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల పైన పిండి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా పిండి అంతా బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. పిండిలో మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. పిండిని చేతితోటి ఇలా బాగా నాలుగైదు నిమిషాల పాటు కలిపేసుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా వచ్చేసి బజ్జీలు చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మనం బజ్జీల కోసం తీసుకున్న మిరపకాయల్ని సాల్ట్ వాటర్లో కడిగేసుకోవడం వల్ల పైన డస్ట్ ఏమన్నా ఉంటే శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటి క్లీన్ చేసుకున్న పచ్చిమిర్చిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత వీటికి తడి లేకుండా తుడిచేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, అలానే ఒక స్పూను సోంపు వేసేసుకొని నాలుగైదు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. మీరు జీడిపప్పు బదులుగా ఎండుశనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా కలిసిపోయేలాగా కలిపేసుకొని పెట్టేసుకోండి. సాల్ట్ వేసుకోకపోతే మనం చేసుకున్న స్టఫింగ్ చప్పగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు bajji మిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలోకి ఒక ఘాటు పెట్టేసుకోండి. ఇలా చీలిక చేసుకున్న తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని పెట్టేసుకుందాము. మీరు మంటకాయలు కనుక తీసుకున్నట్లయితే లోపల సీడ్స్ అనేవి లేకుండా తీసేసి మసాలాని పెట్టేసుకోండి. ఇవి మంటకాయలు కాదు కాబట్టి నేను అలానే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలానే మిగిలిన మిరపకాయలన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నానండి. నేనైతే బజ్జీల కోసం పన్నెండు కాయల వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ కాయలకి నేను తీసుకున్న పిండి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా స్టఫ్ చేసుకొని మిరపకాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ఇలా పెట్టేసుకోండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ మసాలా ప్రిపేర్ చేసుకొని బజ్జీలు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కలిపేసి పెట్టుకున్న పిండిని ఇలా పొడవాటి గ్లాస్లోకి వేసేసుకోండి. ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసులో అయినా వేసేసుకోవచ్చు. ఇలా మరీ పిండిని నిండా వేసుకోకూడదండి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం ఖాళీ ఉంచి వేసేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చిని పిండిలో ముంచినప్పుడు పిండి బయటికి కారిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పచ్చిమిర్చిని ముంచి ఒక పక్క గీరేసేసి నూనెలోకి వేసేసుకోవాలి. ఒక కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి బజ్జీలు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వకముందు మనం బజ్జీలు వేసుకున్నామంటే ఆయిల్ బాగా పీల్చేస్తాయి. అలానే మంటను కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని ఒక పక్క పిండిని గీరి వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి బాగా వేగిపోతుంది. అలానే లోపల పిండి కూడా పచ్చిదనం లేకుండా వేగిపోయి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు నూనెలో తోకలేమన్నా ఉంటే గనక వాటిని బయటికి తీసి రెండోసారి బజ్జీలు వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బజ్జీలన్నింటినీ కూడా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా బజ్జీలు టేస్టీగా కావాలంటే గనక ఇందులోకి స్టఫింగ్ కోసము ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు బజ్జీని మధ్యలోకి ఇలా చీలిక చేసుకున్న తర్వాత ఆల్రెడీ నేనైతే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కొత్తిమీరని పెట్టేసుకొని పైన కొంచెం చిటికెడు చాట్ మసాలా, అలానే చిటికెడు సాల్టు, చిటికెడు కారము చల్లేసుకొని ఒక లెమన్ పిండేసుకొని సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటాయి. బయట కొనుక్కునే పని లేకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.